Voice of Saint video Telugu ప్రేక్షకులందరికీ పునీత ఫ్రాన్సిస్ అసిసి గారి యొక్క పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. అక్టోబర్ ఫోర్త్ అనగానే ప్రపంచంలో ఫేమస్ పునీతుడైనటువంటి పునీత ఫ్రాన్సిస్ అసిసి గారు పక్షులు, జంతువులు, నేచర్ గుర్తుకొస్తాయి. ఎందుకంటే దేవుని సృష్టి అయినటువంటి పక్షులు, జంతువులు మరియు సూర్యచంద్రులు, ప్రకృతి ఎంతో గొప్పగా దేవుడు మహా అద్భుతంగా వాటిని సృష్టించాడని, వాటి ద్వారానే ప్రభు యొక్క ఘనతను మహిమను తెలుసుకుని ప్రభువుని స్తుతించినటువంటి గొప్ప వ్యక్తి పునీత ఫ్రాన్సిస్ అసిసి గారు. అందుకే ఆయన్ని పక్షులకు, జంతువులకు, నేచర్కి పాలక పునీతుడుగా ఈరోజు యావత్ ప్రపంచం కొనియాడుచున్నది. పునీత ఫ్రాన్సిస్ అసిసి గారు బ్రౌన్ కలర్ అంగీని ధరించి నడుముకు తెలుపు రంగు తాడును కట్టుకుని ఉంటారు. ఫ్రాన్సిస్ గారు నడుముకు కట్టుకున్న తెలుపు రంగు తాడుకి మూడు ముడులు వేసి ఉంటాయి. ఆ మూడు ముడులకు అర్థం ఏమి అనగా పవర్టీ, చారిటీ, ఒబీడియంట్ అని అర్థము. ఇంకను ఆ మూడు ముడులకు ఐదు లైన్లతో కూడినటువంటి ముడులు ఉంటాయి. ఆ ఐదు లైన్లకు అర్థం దేవుని యొక్క పంచగాయాలు. పునీత ఫ్రాన్సిస్ అసిసి గారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి విజిట్ అయితే గనక Voice Of Saints Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో మీరు బెల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క పునీతుని జీవిత చరిత్రను మీరు మన ఛానల్లో తెలుసుకోగలుగుతారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై రెండో సంవత్సరం ఇటలీ దేశం అసిసి పట్టణంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు పీటర్ బెర్నార్డ్ మరియు పీకా. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు చిన్నతనం నుండే చలాకీగా, చురుకుగా, తెలివిగా ఉండేవారు. ఆయనకి జ్ఞాపకశక్తి కూడా చాలా ఎక్కువగా ఉండేది. ఫ్రాన్సిస్ గారి తండ్రి పెద్ద బట్టల వ్యాపారి. షాప్కి వచ్చే వారితో చాలా కలుపుగోలుతనంగా ఉంటూ వ్యాపారంలో మెలకువలు నేర్చుకుని వ్యాపారంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ తండ్రి కంటే అధికంగా డబ్బు సంపాదిస్తూ ఉండేవారు ఫ్రాన్సిస్ గారు. ఎంత డబ్బు సంపాదించేవాడంటే అంతకంటే ఎక్కువ డబ్బునే జలసాలకు, విందులకు, వినోదాలకు ఖర్చు చేస్తూ యువకుల మధ్యలో యువ లీడర్గా చలామణి అవుతూ ఉండేవారు. ఎంత జలసా జీవితం జీవించినా కూడా ఫ్రాన్సిస్ గారికి స్త్రీల పట్ల అమితమైన గౌరవం ఉండేది. పెద్దల పట్ల విధేయత, దేవుని పట్ల భయభక్తి చూపిస్తూ ఉండేవారు. దాన ధర్మాలు కూడా ఆయన చాలా ఎక్కువగానే చేస్తూ ఉండేవారు. పేదల పట్ల అమితమైన ప్రేమను చూపిస్తూ ఉండేవారు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. క్రీస్తు శకం పన్నెండు వందల ఒకటి అసిసీలకు మరియు ఫెరేజియన్లకు మధ్య యుద్ధం జరగడంతో సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిని బందీగా చెరసాల్లో వేయబడతారు. చెరసాల్లో ఉన్నంతకాలం ఆయన ఖైదీలతో కలివిడిగా తిరుగుతూ, నవ్వుతూ, నవ్విస్తూ వారి యొక్క జీవితంలో సంతోషాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉండేవారు ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. చెరసాల నుంచి విడుదలై ఇంటికి వచ్చిన కొన్ని రోజులకే, అనగా తన ఇరవయో సంవత్సరంలోనే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు తీవ్రమైన అనారోగ్యానికి గురై కొన్ని నెలల పాటు మంచానికే పరిమితం అయిపోతారు. తర్వాత ఆయన క్రమంగా కోలుకున్న తర్వాత వారికి మిలిటరీలో సైనిక అధికారి పదవి లభిస్తుంది. అపూలియా పట్నం వెళ్లి విధులు నిర్వహించవలసిందిగా ఆదేశాలు కూడా పంపబడతాయి.
సైనికాధికారి ఆదేశాల ప్రకారం అపూలియాపట్నం చేరుకుంటారు ఫ్రాన్సిస్ గారు. అయితే అపూలియాపట్నం చేరుకునే మార్గ మధ్యలో ఆయన ఒకరోజు తీవ్రమైన అనారోగ్యానికి గురై విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రభువాణి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారికి ఈ విధంగా వినపడుతుంది, ఫ్రాన్సిస్, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు అని వినపడుతుంది. దానితో భయపడిన ఫ్రాన్సిస్ గారు సైనికాధికారి పదవి బాధ్యతలు స్వీకరించడానికి వెళుతున్నాను అని జవాబు ఇస్తారు. దానితో ప్రభువాణి తిరిగి ఈ విధంగా అడుగుతుంది, నీకు ఎవరి వద్ద ఉద్యోగం చేయడం ఇష్టము? ధనవంతుడైన యజమానుడి దగ్గర లేక పేదవాడైన సేవకుడి దగ్గర అని ప్రశ్నిస్తుంది. దానితో ఫ్రాన్సిస్ గారు ధనవంతుడైన యజమానుడి దగ్గర అని సమాధానమిస్తారు. అయితే నీవు నీ యజమానుడిని వదిలివేసి సేవకుడైనటువంటి ఒక మనిషిని సేవించడానికి వెళుతున్నావు ఎందుకు అని అడుగుతుంది. దానితో ఫ్రాన్సిస్ గారు ఈ విధంగా బదులిస్తారు, నా ఏలినవారా, నా రక్షకుడా, ఇప్పుడు నన్ను ఏమి చేయమంటారు అని సాగిలపడి ప్రార్థన చేస్తారు. నీవు నీ సొంత నగరానికి వెళ్ళు, అక్కడ ఏం చేయాలో తెలుసుకుంటావు అని పలికి వెంటనే వెలుగుతున్న ఆ స్వరం అదృశ్యమైపోతుంది. వెలుగుతున్న స్వరం అదృశ్యమైపోవడంతో ఫ్రాన్సిస్ గారు ఒక అడవిలోనికి వెళ్లి ఏకాంతంగా ప్రార్థన చేసుకుని రోమ్ నగరం బయలుదేరుతారు. అక్కడ మొదటి జగద్గురువులైనటువంటి పునీత పేతురు గారి సమాధి పైన మోకరిల్లి ఈ విధంగా ప్రార్థన చేస్తారు. ఇక నుండి పేదలకు, రోగులకు, ముఖ్యంగా కుష్ఠరోగులకు, అనాథులకు సేవ చేస్తాను అని ఆయన మాట ఇస్తారు. పన్నెండు వందల ఆరులో తన భిక్షమెత్తిన డబ్బుతో అసిసి పట్టణంలో ఉన్న మూడు దేవాలయాన్ని ఆయన బాగు చేయిస్తారు. తర్వాత పన్నెండు వందల తొమ్మిదవ సంవత్సరంలో సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు ఒకరోజు పూజలో పాల్గొనగా అక్కడ పూజ గురువులు ప్రసంగించిన ఉపదేశము ఫ్రాన్సిస్ గారిని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఆ వాక్యాలను తనకు మూల సూత్రాలుగా అనువాదించుకొని నిజమైన సువార్తికుడుగా జీవితాన్ని జీవించాలని తీర్మానించుకొని వారి యొక్క సువార్త పరిచయను, సేవలను చేతల్లో చేసి చూపించారు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి యొక్క సువార్త జీవితాన్ని చూసిన పన్నెండు మంది యువకులు ఫ్రాన్సిస్ గారిని అనుసరించడం మొదలు పెడతారు. వారందరూ కూడా ధనవంతుల పిల్లలే, ఉన్నత పదవుల్లో ఉన్నవారే. వారి ఆస్తులన్నిటినీ పేదలకు పంచిపెట్టి ఫ్రాన్సిస్ గారి వలె పొడవంటి అంగీలు ధరించి వీధుల్లో భిక్షమెత్తుతూ వచ్చిన డబ్బుతో పేదలకు, రోగులకు మరియు కుష్టి వ్యాధిగ్రస్తులకు సేవలు చేస్తూ ఉండేవారు. వారు సేవా కార్యక్రమాలను చూసిన కార్డినల్ జాన్ గారు ఫ్రాన్సిస్ గారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వీరిని ఇతర గురువుల వలె మానవుల రక్షణార్థము పనిచేయడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా పరిశుద్ధ పోప గారిని విన్నవించుకుంటారు. దానితో మూడవ ఇన్నోసెంట్ పోప గారు ఫ్రాన్సిస్ గారికి డీకన్ పట్టాను ఇచ్చి అభిషేకిస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత గురు పట్టాభిషేకం కూడా ఇవ్వడానికి సమ్మతిస్తారు. కానీ ఫ్రాన్సిస్ గారే తనంతటి పరిశుద్ధ అంతస్తుకు అర్హుడిని కానేమో అని తనను తాను తగ్గించుకున్నారు. ఇతరులకు సేవ చేయడంలో గొప్ప మనసు ఉన్న వ్యక్తి తాను. ఒక అంతస్తును తీసుకోవడానికి మాత్రం తను ఆ పదవికి అనర్హుడిని అని తనను తాను తగ్గించుకునే గొప్ప వ్యక్తి పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. పనిచేయని వాడు తినడానికి అర్హుడు కాదు అనే పునీత పౌలు గారి మాటలను ఆయన ఎప్పుడూ గుర్తు పెట్టుకునేవారు. మంచి రుచికరమైన భోజనం తినడానికి అర్హుడిని కానేమో అని ఒక్కొక్కసారి వారు తినే భోజనంలో బూడిద కలుపుకొని భుజిస్తూ ఉండేవారు ఫ్రాన్సిస్ గారు.
మంచాలపైన పరుపులపైన దర్జాగా పడుకోవడానికి కూడా తాను అర్హుడిని కాదు అని కొన్నిసార్లు రాత్రుల్లో ముళ్ల పొదల్లోకి వెళ్ళి పడుకునేవారు. చలికాలంలో కూడా చల్లని నీటితో స్నానం చేస్తూ ఉండేవారు. పన్నెండు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగిన మార్స్ మహాసమావేశంలో ఫ్రాన్సిస్ గారిని వారి సభకు మఠాధినేతని చేయాలి అని ఫ్రాన్సిసియన్ సభా పెద్దలందరూ ఒక తీర్మానానికి వస్తారు. అయితే ఫ్రాన్సిస్ గారు పెద్ద బాధ్యతను చేపట్టడానికి తను యోగ్యుని కాదు అని ఆ పదవిని తాను సున్నితంగా తిరస్కరిస్తారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి యొక్క ప్రార్థనలు, వారి యొక్క ఉపదేశాలు ఎలాంటి మూర్ఖులనైనా సరే ప్రభు వైపు తిప్పేలాగా జీవితాల్ని ప్రభావితం చేస్తాయి. మనుషులే కాదు, ఆఖరికి పక్షులు, జంతువులు కూడా ఆయన మాటలను, ప్రసంగాలను చాలా శ్రద్ధగా వింటూ ఉండేవి. ఒకరోజు ఫ్రాన్సిస్ గారు వారి యొక్క మిత్ర బృందంతో కలిసి సువార్త బోధించడానికి వెళ్చుండగా దారిలో ఫ్రాన్సిస్ గారు వారి మిత్రులతో, కొంచెం సేపు మీరు ఇక్కడే వేచి ఉండండి, నేను వెళ్ళి ఆ చెట్టుపై ఉన్న పక్షులకు సువార్త బోధించి వస్తాను అని చెప్పగానే వారి మిత్రులు, ఆ పక్షులు మీ మాట వింటాయా అని ఆశ్చర్యంగా అడుగుతారు. దానితో ఫ్రాన్సిస్ గారు వారి ముందే బైబిల్ను తెరిచి ప్రసంగించడం ప్రారంభిస్తారు. అడవిలో ఉన్న పక్షులన్నీ గుంపులు గుంపులుగా ఫ్రాన్సిస్ గారి వద్దకు వచ్చి వారి యొక్క చేతులపైన భుజాలపైన వాలి వారు చెబుతున్న ప్రసంగాన్ని వింటూ ఉంటాయి. ప్రసంగాన్ని ముగించి పక్షులను దీవించిన తర్వాతే ఆ పక్షులన్నీ అడవిలోనికి వెళ్ళిపోతాయి. మరొకసారి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు సువార్తను బోధించడానికి గుచ్చేము పట్నం వెళతారు. అక్కడ ప్రజలు ఫ్రాన్సిస్ గారికి ఒక కంప్లైంట్ ఇస్తారు. అదేమి అనగా, ఆ పట్టణంలోనికి రోజు ఒక తోడేలు వచ్చి చిన్నపిల్లలని, గొర్రెలను, మేకలను మరియు అన్ని రకాలైనటువంటి పెంపుడు జంతువులను ఆ తోడేలు చంపుకొని తింటుంది అని వారు ఫ్రాన్సిస్ గారికి తెలియజేస్తారు. దానితో ఫ్రాన్సిస్ గారు అడవిలోనికి వెళ్లి క్రూరముఖం అయినటువంటి తోడేలను పిలవగా అది భయపడుతూ వచ్చి ఫ్రాన్సిస్ గారి ముందు మోకరిల్లుతుంది. దానితో ఫ్రాన్సిస్ గారు ఆ తోడేలుతో, తోడేలు సోదరా, నీవు ఇక నుంచి మాంసం ముట్టవద్దు, ఎందుకంటే నీ క్రూరత్వం వలన కాక నీవు ఆకలి వల్లనే నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇక నుండి నువ్వు శాకాహారివై జీవించు అని ఆజ్ఞాపిస్తారు. దానితో ఆ తోడేలు పెంపుడు కుక్కలాగా సాధు జంతువుగా మారిపోతుంది. ప్రజల వద్దకు వెళ్లి వారు పెట్టిన భోజనం మాత్రమే తింటూ అందరితో కలిసిమెలిసి తిరగసాగింది. కొన్ని రోజుల తర్వాత ఆ తోడేలు చనిపోవడంతో ఆ పట్టణంలో ప్రజలందరూ దానిని ఎంతో గౌరవంతో సమాధి చేసి ఫ్రాన్సిస్ గారి యొక్క గొప్పతనాన్ని పొగుడుతారు. ఈ విధంగా సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు బ్రతికి ఉండగానే ఎన్నో అద్భుత కార్యాలను చేశారు. పన్నెండు వందల పదిహేడవ సంవత్సరం ఇస్లామిక్ దేశమైనటువంటి మొరకో దేశాలు వెళ్లి ఆయన అక్కడ సుల్తాన్ రాజులకు ప్రభు ఒక వాక్యాన్ని బోధించి వారిని కూడా ప్రభు వైపు మరల్చారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇస్లామిక్ దేశాలు వెళ్లి ప్రభు సువార్తని బోధించాలి అని అంటే అక్కడ ప్రాణాలతో చెలగాటమాడటం లాగే ఉండేది. అయినా కూడా ఆయన ఎంతో ధైర్య సాహసాలతో ముస్లిం కంట్రీస్కి వెళ్ళి అక్కడ సువార్తను బోధించి వారిని కూడా ప్రభు వైపు మార్చగలిగారు పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. సెయింట్ ఫ్రాన్సిస్ గారు బోధనలకు ప్రభావితులైన ఎంతో మందిని ఈ రోజు మనం చరిత్రలో గొప్ప పునీతులుగా కొనియాడుచున్నాం. వారిలో మొదటి వ్యక్తి పునీత పాదువపూరి అంతోని వారు కాగా రెండో వ్యక్తి పునీత క్లారా గారు. ఇకపోతే ఫ్రాన్సిస్ గారు చేసిన మహా అద్భుతమైన పని ఏమిటి అంటే ఈ రోజుల్లో మన యావత్ ప్రపంచం క్రిస్మస్ పండుగని పశువుల పాక కట్టి ఘనంగా జరుపుకుంటుంది. అంటే అది ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి యొక్క ఆలోచన నుండి వచ్చిన ఘనతే. అప్పటి వరకు ప్రార్థన ద్వారా మాత్రమే జరిగే క్రిస్మస్ పండుగను సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారే ఒక పశువుల పాక కట్టి మరియ తల్లిని ఇంకా బాలయేసును, బాలయేసు యొక్క జన్మను చూసిన వారందరినీ పశువుల పాకలో ఒకే చోట పెట్టి బాలయేసు యొక్క జన్మ దినోత్సవాన్ని ఆయన ఘనంగా కొనియాడడం జరిగింది. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు ఎన్నో ప్రాంతాలు, ఎన్నో దేశాలు తిరిగి సువార్త పరిచయం చేసినా కూడా ఆయన యొక్క జీవితంలో ఆయనకు అత్యంత ఇష్టమైన ప్రాంతాలు రెండే రెండు ఉన్నవి. అవి ఒకటి అసిసి పట్టణము, రెండవది మౌంట్ మేరీ కొండ. ఎందుకంటే అసిసి పట్టణంలో ఆయన పుట్టి పెరిగి ఆయన జీవితం అనేది అక్కడ ప్రారంభమైతే, మౌంట్ మేరీ కొండపైన ఆయన ఆఖరి దశల్లో, ఆఖరి రోజుల్లో ఆయన అక్కడ జీవితాన్ని ముగించారు. మౌంట్ మేరీ కొండపైకి వెళ్లి ఈ విధంగా దేవునితో మాట్లాడతారు. యేసుక్రీస్తు శిలువపై పొందిన బాధను, కష్టాలను, పంచగాయాలను ఫ్రాన్సిస్ గారు కూడా చూపించమని ఆయన ప్రార్థన చేయగా వెంటనే ఫ్రాన్సిస్ గారికి కూడా ఐదు గాయాలు ఏర్పడతాయి. ఆ బాధను ఆయన భరించలేకపోతారు. ఫ్రాన్సిస్ గారు తర్వాత కొండపై నుంచి కిందకి వచ్చి అసిసి పట్నం చేరుకుంటారు. అసిసి వెళ్ళిన తర్వాత ఆయన చాలా అనారోగ్యంతో బాధపడతారు. కడుపులో మంట, అల్సర్స్, ఇంకా ఆయన తీవ్రమైన కంటి జబ్బులు ఆయన బాధ పెడుతూ ఉండేవి. ఆ సమయంలో ఆయన అర్ధరాత్రిలో ఒక స్వరం ఈ విధంగా వినపడుతుంది. ఫ్రాన్సిస్, ఏ స్వరం నిన్ను బాగా ఇబ్బంది పెడుతుంది? నీ కోసం నా పరలోక రాజ్యం ఎదురు చూస్తుంది అని ప్రభు యొక్క వాణి ఆయనతో తెలియజేస్తుంది. అప్పుడు ఫ్రాన్సిస్ గారు కళ్ళు తెరిచి చూడలేనంత బాధ ఆయనలో ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆఖరి రోజుల్లో ఆయన కంటి చూపుని కోల్పోతారు. అయినా కూడా దేవుని యొక్క ప్రకృతిని అంతటిని ఆయన కళ్ళ ముందుకి విమాజ్ చేసుకొని ప్రభుని ప్రార్థించడం మొదలు పెడతారు. ఆ విధంగా ఎన్నో అనారోగ్యాలతో రెండు సంవత్సరాల పాటు బాధలను అనుభవించి పన్నెండు వందల ఇరవై ఆరు తన నలభై నాలుగో సంవత్సరం అక్టోబర్ మూడో తారీఖున ఇటలీలోని అసిసి పట్టణంలో స్వర్గస్థులవుతారు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు అక్టోబర్ మూడో తారీఖున స్వర్గస్థులు అయినప్పటికీ అక్టోబర్ నాలుగో తారీఖున ఆయన ఖననం చేయడం జరిగింది. అందుకే ప్రతి సంవత్సరం అక్టోబర్ నాలుగో తారీఖున సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి జ్ఞాపకార్థంగా ప్రకృతిని, ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి జంతువుని దీవించి వాటికి పాలక పునీతుడిగా ఫ్రాన్సిస్ గారిని గౌరవించుకోవడం జరుగుతుంది. ఆ రోజు అడవిలో ఉండేటువంటి జంతువులు, పక్షులు, ముఖ్యంగా తోడేళ్లు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి దగ్గరికి వచ్చి వారి ముందు కొద్దిసేపు నిలబడి వారితో మాట్లాడి వారి యొక్క దీవెనలను తీసుకున్న తర్వాతే అవి ఎంతో బాధతో తిరిగి అడవిలోకి వెళ్ళిపోతున్నట్లు మనకి చరిత్ర తెలియజేస్తున్నది. అయితే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి బ్రతికి ఉన్నప్పుడు మరియు చనిపోయినప్పుడు కూడా ఎన్నో అద్భుత సేవా కార్యక్రమాలు చేసి చనిపోయిన రెండు సంవత్సరాలకే తన నలభై ఆరో సంవత్సరంలో పునీత పట్టాను దక్కించుకున్న గొప్ప పునీతుడు పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. అయితే సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిని ప్రపంచంలోనే ఫేమస్ పునీతుడుగా కొనియాడబడడానికి కారణం ఏమిటి అంటే ఆ రోజుల్లో కుష్టి వ్యాధి అనేది మహా భయంకరమైనటువంటి జబ్బు. కుష్టి వ్యాధి ఉన్నవారి దగ్గరకు కానీ, ఆ ఏరియాలకు కానీ, ఆ సరౌండింగ్స్లో కానీ ఎవరు వెళ్ళడం కానీ రావడం కానీ జరిగేది కాదు. వారిని ఊరికి వెలుపల అడవిల్లోనూ కొండల్లోనూ వదిలివేసేవాళ్ళు. అలాంటి ఆ రోజుల్లో సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు ఒక కుష్టి రోగి వద్దకు వెళ్ళి ముద్దు పెట్టుకుంటారు. దానితో ఆ కుష్టి రోగి కూడా ఫ్రాన్సిస్ గారిని ముద్దు పెట్టుకుని కౌగలించుకోగా ఫ్రాన్సిస్ గారు ఆ కుష్టి రోగిపై చేయి పెట్టి ప్రార్థిస్తారు. వెంటనే ఆ కుష్టి రోగం అంతా కూడా మాయమైపోతుంది. ఈ విధంగా ఫ్రాన్సిస్ గారు చేసిన సాహసమైన ధైర్యంతో కూడినటువంటి కుష్టి రోగిని ముద్దు పెట్టుకోవడంతో ఆయన గొప్ప పునీతుడుగా కొనియాడడం జరిగింది. ఇంకను ఆయన ప్రభుతో సంభాషణ జరిగిన తర్వాత యేసుక్రీస్తుకు ఏర్పడినటువంటి పంచగాయాలు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారికి కూడా ఏర్పడతాయి. ఈ కారణాల చేతనే ఈరోజు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారిని యావత్ ప్రపంచమంతా గొప్ప పునీతుడుగా కొనియాడుచున్నది. ఇలాంటి గొప్ప పునీతుడిని ఈ రోజు మన యొక్క కథోలిక శ్రీ సభ మనకు ఆదర్శంగా చూపిస్తుంది. ఎందుకంటే ఎంతో ధనవంతమైన కుటుంబంలో పుట్టిన ఆయన అంతస్తు హోదా ఉన్నప్పటికీ అన్నిటినీ వదులుకొని ప్రభు పిలుపును తెలుసుకొని ప్రభు ఇచ్చిన బాధ్యతను చక్కగా నిర్వర్తించి ప్రకృతి ద్వారానే ప్రభు యొక్క ఘనతను తెలుసుకొని ప్రకృతి ద్వారానే ప్రభువుని ఘనపరిచి పేదలకు కుష్ఠరోగులకు ఎనలేని సేవలు అందించిన గొప్ప పునీతుడు పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు. కాబట్టి ఈ రోజుల్లో యువత ఫ్రాన్సిస్ గారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని జీవించాలని కోరుకుంటూ God bless you on his feast day.